బ్రహ్మోత్సవం బ్రహ్మాండ జననికి బ్రహ్మోత్సవం
బ్రహ్మోత్సవం.
జయ విజయ లక్ష్మి శ్రీ పద్మావతి జయ వరలక్ష్మి శ్రీ పద్మావతి జయ మహాలక్ష్మి శ్రీ.
కాంత్యా ప్రత్యక్షానుశ్రవికమహిమ ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణా త్వాం శరణ్యాం ప్రపద్యే. అరుగో పద్మావతి అమ్మవారు చంద్రప్రభ వాహనంపై తిరువీధి ఉత్సవంలో భక్తజన సన్నాడు. అటువంటిది అక్క తమ్ముళ్ళు ఇద్దరూ కలిసి ప్రపంచాన్ని ఆనంద సముద్రంలో ఓలలాడించటమే లక్ష్యంగా పెట్టుకుని ఈనాడు భక్తజన సందోహానికి దర్శనమిస్తూ భక్తి శ్రద్ధలతోటి చక్కగా వహిస్తున్నారు. ఆ అమ్మవారి గోపురం విద్యుత్ కాంతులతో ధగధగాయమానంగా ప్రకాశిస్తున్నది. పద్మాలకు ఇష్టమైనటువంటివి ఈ ఏనుగులు తమ తొండాలతో పద్మాన్ని ఎత్తిపట్టి అమ్మవారికి పద్మం అనే ఇష్టం, కష్టాలు కూడా అమ్మవారి ముందు కర్పూరం కరిగినట్లుగా కరిగిపోయి మనకి సుఖాలనేటటువంటి వెలుగుని ప్రసాదిస్తాయి. అటువంటి అమ్మవారి పుణ్యం ఉన్నవాళ్ళకి కానీ లభించదు. ఆ పుణ్యాన్ని ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు చూసి తరించటానికి వీలుగా భక్తుడు మన దేశంలోనే కాదు విదేశాలలో ఉన్నవారు కూడా అమ్మ సేవని చేయటానికి, అమ్మని దర్శించుకోవటానికి
ఢాక మగువ నీరాక విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ మచ్చిక మరుని ఢాక మగువ నీరాక విచ్చే.
తల్లిని మనం వీక్షిస్తూ ఉన్నాం. కష్టాలనన్నింటినీ కూడా దూరం చేసి ఆ తల్లి ఒడిలో
నాలకే మరుదు శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు కాముని తల్లియట చక్కదనాలకే మరుదాలకే మరుదు అమరవందితయట అట్టే మహిమమృతము చుట్టమట ఆనందాలకే మరుదు తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే తమితో.
అరచేతిలో బంతి వలె త్రిప్పుతూ ఈ ప్రపంచాన్ని రక్షిస్తావనే విషయాన్ని సూచిస్తున్నారు. ఒక వైపున భక్తులు, మరొక వైపున నృత్యం చేసేటటువంటి నాట్యమాయి తల్లి అచేతన పదార్థానికి కూడా చైతన్యాన్ని ప్రకాశాన్ని అనుగ్రహించే తల్లివి. అమ్మా, నీకు నీ తోడబుట్టిన వాడంటే ఎంతటి ప్రేమ! ఆ తమ్ముని యొక్క రూపాన్ని అనుకరించాలి అనేటటువంటి ఆశ్రయించి భక్తులందరూ కూడా అలా ఆశ్రయించాలి అని చాటి చెప్పిన మహనీయులు అమ్మా.
மாங்குரலான அந்தணர்க்கு ஏன் அடிமை தொழில் பூண்ட படவேங்கடமலை கோயில் கொண்டதனோடு
చంద్రప్రభవాహనమున చంద్ర సోదరి, చంద్రప్రభవాహనమున చంద్ర సోదరి, శౌరిని జత పాలకడలి చిలుకునాడు ప్రభ.